మనకు కొత్త కాదు, మనం అందరం ఎన్నో విషయాలు ముందర మాట్లాడుకునేది చాలా ఉంది, మస్తుంది ఈడ రాజకీయం గురించి మనం చెప్పుకునేది. ఈరోజు భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రావాల్సినటువంటి అవసరం ఉంది. దానికి ప్రజల యొక్క అందరి ఆశీర్వాదం కావాలి. నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఈ దేశం ప్రపంచ దేశాల్లోనే పెద్ద ఎత్తున భారతదేశానికి కీర్తి ప్రతిష్టలు నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో డబుల్ ఇంజన్ సర్కార్ మన తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తేనే మన బడుగు బలహీన వర్గాల జీవితాలు బాగుపడాలంటే భారతీయ జనతా పార్టీ తెలంగాణలో కూడా అధికారంలోకి రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇండ్లు కానీ, పెన్షన్లు కానీ, రైతు బంధు కానీ, రైతు రుణమాఫీ కానీ, ఇంకా అనేక పథకాలు చెప్పిండు ముఖ్యమంత్రి. కళ్యాణ లక్ష్మి కానీ, ఎక్కడ ఎన్ని పథకాలు చెప్పినా అన్ని కాగితాల మీదనే ఉన్నాయి. ఈరోజు ఏ ఊర్లో పోయినా అమ్మ నాకు పింఛన్లు వస్తలేవు, ఏ ఊర్లో పోయినా అమ్మ మాకు ఇండ్లు లేవు, 8 ఏండ్లే మాకు ఒక్క ఇల్లు రాలే, 8 ఏళ్ల నుంచి నాకు పింఛన్ రాలే, 3 ఏళ్ల నుంచి 57 ఏళ్లకే పింఛన్లు ఇస్తానడు, 65 ఏళ్ళ కూడా మాకు పింఛన్లు వస్తలేవు. మా కష్టాలు ఎవరికి చెప్పుకునేటటువంటి పరిస్థితి లేదు ఈ రాష్ట్రంలో. ఈరోజు ఎవరిని చూసినా ఎవరిని అడగాలనో, ఎవరికి చెప్పుకోవాలనో, ఎవరు కష్టాలు తీరుస్తారో తెలియని పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉంది. చెప్పుకునే దిక్కులేని పరిస్థితిలో ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఉంది. ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకొని గ్రామ గ్రామాల్లో నా ప్రజలు ఏ విధంగా ఉన్నారు, నరేంద్ర మోదీ గారు గ్రామ గ్రామానికి భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు Bandi Sanjay గారు కార్యకర్తలతో సహా పెద్ద ఎత్తున యాత్ర చేయండి, భారతీయ జనతా పార్టీ యొక్క ఉద్దేశాన్ని ప్రజలకు తెలియజేయండి, ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి అవినీతి అక్రమాలను బయటపెట్టండి, ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతున్నటువంటి విషయాలను ప్రతి చోట ప్రశ్నించండి, ప్రజలకు అందించేలాగా చేయండి, ప్రజల మధ్యలకు పోండి. తెలంగాణ రాష్ట్రం అన్యాయం అయిపోతా ఉంది, అవినీతి పాలైపోతుంది, ఈ రాష్ట్రం అప్పుల పాలైపోతుంది. మన రాష్ట్రం ఒకప్పుడు తెలంగాణ వచ్చినప్పుడు మిగులు రాష్ట్రం, ధనిక రాష్ట్రం, ఈ రోజు అప్పుల రాష్ట్రం. నెలకు ఉద్యోగస్తులకు జీతాలు కూడా ఇవ్వలేనటువంటి దుస్థితికి ఈరోజు తెలంగాణ రాష్ట్రం చేరుకున్నది. ఏ ఒక్క బీద వాళ్ళకు కూడా ఈరోజు వాళ్ళ కష్టాలు చెప్పుకోవడానికి అడిగితే వచ్చి అడిగేటటువంటి పరిస్థితి లేదు, తీర్చేటటువంటి పరిస్థితి లేదు.
ఏ ఊర్లో పోయినా ఒకటే చెప్తున్నారు గోడు, అమ్మా మమ్మల్ని ఎవరు పట్టించుకుంటలేరు, మమ్మల్ని ఎవరు అడుగుతలేరు, మీరు అధికారంలో మీరు ఉన్నప్పుడే, నువ్వు ఈ ప్రాంతంలో ఉన్నప్పుడే రోడ్లు, ఈ ప్రాంతంలో ఉన్నట్టు మాకు పింఛన్లు, ఈ ప్రాంతంలో మీరున్నప్పుడే ఇండ్లు, తెలంగాణ వచ్చినాక ఏ ఒక్క అభివృద్ధి జరగలేదు, మాకే మా ఒక్క కుటుంబాల్లో కూడా ఏ పిల్లగానికి ఉద్యోగం రాలేదు. మరి ఈరోజు 99 ప్యాకేజ్ ఎలుకూరు దాకానేమో మనకు నెట్టంపాడు చెరువు వచ్చింది, నీళ్లు వచ్చినాయి, పండించుకుంటున్నారు కొంత పంటలు. ఇది దాటితే ఉదండాపురం వాళ్ళంతా ఏడుస్తున్నారు, కండ్ల నీళ్లు పెట్టుకుంటున్నారు. ఈరోజు నెట్టెంపాడు కాలువ పనులు కూడా, నెట్టెంపాడు కాలువ పనులు కూడా ఎక్కడేసిన గొంగడి అక్కడనే అయిపోయినాయి. మనం ఎల్లుండి మళ్ళీ గద్వాల పబ్లిక్ మీటింగ్ ఉంది, పెద్ద ఎత్తున సమావేశంలో అన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. పైన సూర్యదేవుడు పెద్ద ఎత్తున తన వెలుగుని ప్రదర్శిస్తున్నాడు. మనం ఆ ఎండలో మీరందరూ కూడా చాలాసేపటి నుంచి ఎదురు చూస్తున్నారు, నడుచుకుంటూ వస్తున్నారు. కాబట్టి ఎక్కువ సమయం నేను తీసుకోకుండా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తేనే మనకి ఇండ్లు కానీ, పెన్షన్లు కానీ, రైతుల కష్టాలు కానీ, ఈరోజు ప్రతి ఒక్క కష్టం తీరాలంటే, ప్రతి ఒక్క ఊర్లో అభివృద్ధి కావాలంటే, ఈ ఊర్లో అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం నుంచి ఏమేమి వచ్చినాయో ఈరోజు Bandi Sanjay కుమార్ గారు మాట్లాడతారు, మీకు అన్ని విషయాలు చెప్తారు. కాబట్టి మీ అందరూ అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు పెద్ద ఎత్తున ఆశీర్వదించండి. మహిళా సంఘాలు, మా అక్కలు మహిళా సంఘాలు అందరూ అడుగుతున్నారు, అమ్మా మాకు మా లోన్లు మేమే, మా అప్పు మేమే తీర్చుకుంటున్నాం, మాకు ఏడ వడ్డీ మాఫీ అయితలేదు, డబుల్ పైసలు కట్టుకుంటున్నాం మేమని చెప్తున్నారు అక్కలు చెల్లెళ్ళు అడ్డం వచ్చి. మేము తీసుకున్న లోన్లు మేమే కట్టుకుంటున్నాం, మా వడ్డీ కూడా కడతలేడు, 4,000 కోట్ల వడ్డీ బకాయింది తల్లి మీ సంఘాలకి ముఖ్యమంత్రి గారు. ఆయన ఒక్కొక్క సంఘానికి 15 లక్షలు ఇస్తాను వాగ్దానం చేసిండు, 5 లక్షలకే వడ్డీ దిక్కు లేదు ఈరోజు మనకు. మీకు బ్యాంకులు వడ్డీ ఇస్తున్నాయంటే ఆ బ్యాంకులు ఎక్కడి నుంచి ఇస్తున్నాయో Bandi Sanjay కుమార్ చెప్తారు మీకు ఇప్పుడు. అక్కలారా, అమ్మలారా, అన్నలారా, తమ్ములారా, మన పిల్లల భవిష్యత్తు కోసం, మన తెలంగాణ భవిష్యత్తు కోసం, మనందరి అభివృద్ధి కోసం, పేదల కష్టాలు తీరాలంటే నరేంద్ర మోదీ యొక్క ప్రభుత్వం తెలంగాణలో కూడా కేంద్రంలో ఏ విధంగా నరేంద్ర మోదీ గారి పాలన సాగుతా ఉందో, బీదవాళ్ళ కోసం అన్ని ఫలాలు అందిస్తున్నా మన దాకా అవి చేరతలేవో, అవి చేరాలంటే భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు గుర్తుకు రేపు మనం ఎప్పుడు ఓట్లు వచ్చినా ఆ ఓట్లలో మీరందరూ కూడా ఆశీర్వదించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఇప్పుడు మన అధ్యక్షులు Bandi Sanjay కుమార్ గారు మాట్లాడతారు, అన్ని విషయాలు స్పష్టంగా చెప్తారని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాను.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day 2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.